నమస్కారం. ఇప్పుడే నాకు ఒక సమాచారం అందింది. ఏంటంటే you news అనే ఒక యూట్యూబ్ ఛానల్ నడిపే జర్నలిస్ట్ చిలుక ప్రవీణ్ గారి ఇంటి మీద doctor Thatikonda Rajaiah, MLA station Ghanpur, ఆయన అనుచరులు దాదాపు 500 మంది ఆయన ఇంటి మీద ఈయన తాటికొండ రాజయ్య గారు మరి మోకాళ్ళ మీద కేసీఆర్ గారి కోసం నడుస్తున్నారు అని చెప్పి ఒక విషయాన్ని వాళ్ళ ఛానల్లో ప్రచురించినందుకు ఆ కసితోని మరి ఎమ్మెల్యే అనుచరులు దాదాపు 500 మంది ఆయన ఇంటికి పోయి వాళ్ళ అమ్మ తర్వాత వాళ్ళ తమ్ముడు ఉన్నప్పుడు ఉండి ఆ ఇంటి మీద దాడి చేసి మరి రకరకాల విధ్వంసం సృష్టించారని చెప్పేసి వార్త వచ్చింది. ఏదేమైనా కేసీఆర్ ప్రభుత్వంలో నిజాన్ని నిర్భయంగా చెప్పే జర్నలిస్టుల మీద దాడులు ఎక్కువైనాయి, వాళ్ళ ప్రాణాలకు హాని ఉన్నది, వాళ్ళకు జైలు కూడా పంపిస్తున్నారు. ఇది ఎన్ని రోజులు చేస్తారో తెలియదు. టీఆర్ఎస్ నాయకులు ఎన్ని రోజులు ఇట్లా దుర్మార్గాలు దారుణాలు ఎన్ని రోజులు చేస్తారో తెలియదు. కానీ రాబోయే రోజుల్లో మాత్రం తెలంగాణ ప్రజానీకం ఇలాంటివి ఇంకా కొనసాగితే టీఆర్ఎస్ పార్టీకి కర్రు కాల్చి వాత పెడతారు. నేను ఇప్పటికీ చెప్తున్నాను, మీకు ఏమైనా జర్నలిస్టులు చట్ట వ్యతిరేకమైన పనులు చేస్తే మీరు కేసులు పెట్టుకోవడానికి మీకు రకరకాల 1.25 లక్ష మార్గాలు ఉన్నాయి. అంతే తప్ప వాళ్ళ కుటుంబాల మీదకి వందలాది మంది గూండాలను చెంచాలను పంపించి మీరు ఏం చేసినా మరి చట్టం ఏం చేయదు, పోలీసు వాళ్ళు ఏం చేయలేరు అని అనుకొని మీరు చేస్తున్నట్టుగా అనిపిస్తున్నది. కానీ రాబోయే రోజుల్లో మరి బహుజన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ ఆటలు సాగవు. ఇవన్నీ కూడా తవ్వి తప్పకుండా చట్ట ప్రకారం మిమ్మల్ని మరి శిక్షించాల్సిన అవసరం వస్తుంది. అందుకొరకే ఈ విషయం మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపి దోషులను అర్జెంటుగా జైలుకు పంపించాల్సిందిగా నేను తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా జర్నలిస్టుల ప్రాణాలకు మరి రక్షణ కూడా కల్పించాల్సిందిగా తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా నిజాన్ని నిర్భయంగా చెప్పే జర్నలిస్టులను ఎప్పుడూ బహుజన సమాజ్ పార్టీ వాళ్ళ వెంట ఉంటుందని చెప్పేసి కూడా నేను హామీ ఇస్తున్నా. Thank you very much. జై భీమ్, జై భారత్.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.